Hi friends, welcome to our YouTube channel. Today our topic is దివ్యజ్ఞాన సమాజం గురించి తెలుసుకుందామండి. సామాజిక మత సంస్కరణ ఉద్యమాల్లో మనం ప్రీవియస్ క్లాస్లో బ్రహ్మ సమాజం గురించి, ఆర్య సమాజం గురించి, ఎవరు స్థాపించారు, ఎక్కడ స్థాపించారు, ఏం ఉద్యమాలు చేశారనేవి మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దివ్యజ్ఞాన సమాజం గురించి తెలుసుకుందాం. దివ్యజ్ఞాన సమాజము అమెరికాలోని న్యూయార్క్ నగరంలో 1875లో స్థాపించబడింది. అమెరికాకు చెందిన కల్నల్ ఓల్కాట్ మరియు రష్యాకు చెందిన మేడం బ్లావట్స్కీలు దీన్ని స్థాపించారండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో, అంటే ఏ టాపిక్స్ మీద వీడియోస్ కావాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. ప్రాచీన సంస్కృతులు, ప్రాచీన నాగరికతలు మరియు ప్రాచీన మతాలను అధ్యయనం చేయడం ఈ సంస్థ యొక్క ప్రధాన లక్ష్యం అండి. ఏ సంస్థ అంటే దివ్యజ్ఞాన సమాజం అండి. మనకు ఆంగ్లేయులు వచ్చిన తర్వాత భారతదేశంలో చాలా మార్పులు అయితే వచ్చాయండి. అందులో దివ్యజ్ఞాన సమాజం ఒకటి. ఎన్నో ఎన్నో మార్పులు అంటే ఏమంటారు, రైల్వేలను ప్రవేశపెట్టడము, వితంతు పునర్వివాహాలను, అంటే భర్త చనిపోయిన వారికి మళ్ళీ వివాహాలను చేయడము, అలాంటి ఎన్నో సామాజిక ఉద్యమాలను తీసుకొచ్చారండి. 1879లో దివ్యజ్ఞాన సమాజాన్ని న్యూయార్క్ నుండి మద్రాసులోని అడయార్ ప్రాంతానికి తరలించారు. 1907 వరకు కల్నల్ ఓల్కాట్ దీనికి అధ్యక్షునిగా కొనసాగారు. ఇతని మరణానంతరము అనిబీసెంట్ గురించి అండి ఇక్కడ మనం చాలా తెలుసుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. అనిబీసెంట్ భారతదేశంలో స్థిరపడిన ఐర్లాండ్ మహిళ అండి. దీనికి నాయకత్వ బాధ్యతలు వహించింది. ఎవరి తర్వాత అంటే 1907 వరకు కల్నల్ ఓల్కాట్ దీనికి అధ్యక్షునిగా ఉండేవారు. ఇతని మరణానంతరం ఈ అనిబీసెంట్ బాధ్యతలు వహించిందండి. ఈమె మేడం బ్లావట్స్కీ రచించిన సీక్రెట్ డాక్ట్రిన్ అనే గ్రంథాన్ని చదివి దివ్యజ్ఞాన సమాజం పట్ల ఆకర్షితురాలైంది. ఈ గ్రంథం చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరు రచించారంటే బ్లావట్స్కీ రచించిన సీక్రెట్ డాక్ట్రిన్ అనే గ్రంథము చదవడం వల్ల ఎవరు అనిబీసెంట్ దానికి ఆకర్షితురాలైంది. అనిబీసెంట్ న్యూ ఇండియా మరియు కామన్వీల్ అనే రెండు పత్రికలను కూడా ప్రారంభించింది. ఈమె రెండు కళాశాలలను కూడా ప్రారంభించిందని చెప్పవచ్చు. 1898లో బెనారస్ హిందూ కాలేజ్ను స్థాపించింది. ఇది 1916లో మదన్ మోహన్ మాలవీయ కృషి వలన బెనారస్ హిందూ యూనివర్సిటీగా మారి ఈయనే తొలి వైస్ ఛాన్సలర్గా నియమించబడ్డాడండి. నెక్స్ట్ 1915-16లో బిసెంట్ థియోసాఫికల్ కాలేజ్, ఇది బీటీ కాలేజ్ను అంటే బిఎస్ ఏమంటారు బిసెంట్ థియోసాఫికల్ కాలేజ్ను చిత్తూరు జిల్లాలోని మదనపల్లిలో స్థాపించింది. అనిబీసెంట్ భగవద్గీతను లార్డ్ సాంగ్ అనే పేరుతో ఇంగ్లీష్లో అనువదించింది. భగవద్గీతనండి చాలా ఇంపార్టెంట్. అనిబీసెంట్ లార్డ్ సాంగ్ అనే పేరుతో కూడా ఇంగ్లీష్లో అనువదించింది. అండ్ అంతేకాకుండా ఇంకా మనము ఇంకా రామకృష్ణ ఉద్యమం గురించి తెలుసుకోవాలండి.
రామకృష్ణ ఉద్యమం అండి. స్వామి వివేకానంద అసలు పేరు నరేంద్రదత్. తన గురువైన రామకృష్ణ పరమహంస అసలు పేరు గదాధర చటోపాధ్యాయ పేరుతో ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. రామకృష్ణ పరమహంస చెప్పిన మానవ సేవయే మాధవ సేవ అనే సూక్తిని ఆచరణలో తేవడానికి స్వామి వివేకానంద 1896-97లో రామకృష్ణ మఠము మరియు రామకృష్ణ మిషన్ అనే సంస్థలను కలకత్తాలోని బేలూరు కేంద్రంగా స్థాపించారు. రామకృష్ణ మఠము ఆధ్యాత్మిక సేవలను మరియు రామకృష్ణ మిషన్ ఏమో సామాజిక సేవలను, అంటే మతాలకు, కులాలకు మరియు ప్రాంతాలకు అతీతంగా అన్ని వర్గాలకు అండ్ పేదలకు అందిస్తాయన్నమాట. స్వామి వివేకానంద ఉద్బోధన అనే బెంగాలీ పత్రికను మరియు ప్రబుద్ధ భారతి అనే ఆంగ్ల పత్రికను కూడా ప్రారంభించారు. ఇంపార్టెంట్ అండి, స్వామి వివేకానంద ఉద్బోధన అనే బెంగాలీ పత్రిక అండ్ ప్రబుద్ధ భారతి అనే ఆంగ్ల పత్రికను ప్రారంభించారు. 1893లో అమెరికాలోని చికాగో నగరంలో జరిగిన సర్వమత సమ్మేళన సభలో వివేకానంద చేసిన ప్రసంగం ఆయనకు అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించి పెట్టింది. ఆ తర్వాత ఆయన అమెరికా మరియు ఐరోపా దేశాల్లో వేదాంత సొసైటీలను స్థాపించి భారతీయ ఆధ్యాత్మిక సంపదను ప్రపంచానికి అందజేశాడు. 1902లో 39వ ఏటనే స్వామి వివేకానంద మరణించారు. ఆయన తర్వాత ఐర్లాండ్కి చెందిన ఆయన శిష్యురాలు మార్గరెట్ నోబుల్ రామకృష్ణ ఉద్యమానికి నాయకురాలైందండి. ఈమెను సిస్టర్ నివేదిత అంటారండి. స్వామి వివేకానంద గురించి మనం ఎంత చెప్పినా కూడా తక్కువేనండి. అండ్ అంతేకాకుండా నెక్స్ట్ ఇతర సంస్కరణలు ఏంటిదంటే సామాజిక మత సంస్కరణలని ఇంకా మనం ఇతర సంస్కరణల గురించి కూడా తెలుసుకుందామండి. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గురించి తెలుసుకుందామండి. బెంగాల్లో సంస్కృత ఆచార్యుడిగా పనిచేసిన మహనీయుడు ఈశ్వరచంద్ర విద్యాసాగరు. ఇతని కృషి వల్లనే 1856లో డల్హౌసీ వితంతు పునర్వివాహన చట్టాన్ని చేశాడు. అయితే భారతదేశంలో తొలి చట్టబద్ధమైన వితంతు వివాహము చేసిన ఘనత ఇతనిదే అని చెప్పవచ్చును. మహిళా విద్య కోసం 35 విద్యా సంస్థలను స్థాపించాడండి. ఎవరు? ఈశ్వరచంద్ర విద్యాసాగరు. కలకత్తాలో ఈశ్వరచంద్ర విద్యాసాగరు 1849లో స్థాపించిన బెథూన్ కాలేజ్ భారతదేశంలోనే తొలి మహిళా కళాశాల అండి. వెరీ ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీస్కి వెరీ ఇంపార్టెన్స్ ఉంటుందండి. తొలి మహిళా కళాశాల ఎక్కడ స్థాపించబడింది అంటే బెదునే అండి. ఎవరు స్థాపించారంటే ఈశ్వరచంద్ర విద్యాసాగరు 1849లో. భారతదేశంలోని తొలి మహిళా పట్టభద్రురాలైన కాదంబిని గంగూలీ ఈ కళాశాల విద్యార్థిని. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ కాళిదాసుడు వ్రాసిన అభిజ్ఞాన శాకుంతలమును బెంగాలీలో అనువదించాడు కూడా. అండ్ అంతేకాకుండా ఇప్పుడు మనం గోపాల్ హరిదేశ్ముఖ్ గురించి కూడా తెలుసుకుందాము. అయితే ఇతను మహారాష్ట్రకు చెందిన గొప్ప సంస్కర్త.
గోపాల్ హర్దేశ్ముఖ్ అండి. ఇతను మహారాష్ట్రకు చెందిన గొప్ప సంస్కర్త. లోకహితవాది అనే మరాఠా పత్రికను స్థాపించారు. ఫ్రెండ్స్, ఈ పత్రికలు ఎవరు స్థాపించారు, ఏ భాషలో స్థాపించారు, ఎక్కడ స్థాపించారు అనేవి పత్రికల మీద మాత్రం చాలా క్వశ్చన్స్ అయితే వస్తాయండి. ఏ ఎగ్జామ్లో చూసుకున్నా కూడా జనరల్ స్టడీస్ ఇంపార్టెంట్ కాబట్టి జనరల్ స్టడీస్లో హిస్టరీ అనేది కూడా కామన్ కాబట్టి ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కాబట్టి అందులో వచ్చేటి ఏంటి అంటే యుద్ధాల గురించి, అవి ఏ సంవత్సరాలలో జరిగినాయి ఒకటి, పత్రికలు ఎవరు స్థాపించారు ఒకటి, ఎలాంటి కొత్తవి ఏవి ప్రవేశపెట్టారు, ఇలాంటి ఇంపార్టెంట్ కాబట్టి చాలా అంటే గుర్తుపెట్టుకోండి. అయితే వితంతు వివాహాలను ప్రోత్సహించడానికి వితంతు పునర్వివాహ మండలి అనే సంస్థను కూడా స్థాపించాడు. ఈయన 1870లో ఢిల్లీలో లార్డ్ లిట్టన్ ఏర్పాటు చేసిన ఢిల్లీ దర్బారుకు ఖాదీ దుస్తులను ధరించి హాజరై తన దేశభక్తిని కూడా చాటుకున్నాడు. ఇతను పురోహితుల ఆధిపత్యాన్ని తీవ్రంగా వ్యతిరేకించాడండి. అంటే పూర్వంలో బ్రాహ్మణుల ఆధిపత్యం ఎక్కువగా ఉండేది. ఉన్నత కులాలు మరియు పురోహితుల ఆధిపత్యాన్ని తీవ్రంగా ఖండించాడు. జస్టిస్ మహాగోవింద రనడే గురించి తెలుసుకుందాం. ఈయన బొంబాయి హైకోర్టులో జడ్జిగా పనిచేశారండి. 1867లో బొంబాయిలో ఆత్మారాం పాండురంగ స్థాపించిన ప్రార్థనా సమాజ్లో ఈయన ప్రముఖ సభ్యుడు. 1880లో భారత రాష్ట్రీయ సామాజిక సమ్మేళనం అనే సంస్థను కూడా స్థాపించాడు. ఇతను గోపాలకృష్ణ గోఖలే యొక్క రాజకీయ గురువు. గోపాలకృష్ణ గోఖలే మహాత్మా గాంధీ యొక్క రాజకీయ గురువు. ఈ లైన్ చాలా ఇంపార్టెంట్ అండి. జస్టిస్ మహాగోవింద రనడే ఎవరంటే ఈయన గోపాలకృష్ణ గోఖలే యొక్క రాజకీయ గురువు అండి. గోపాలకృష్ణ గోఖలే ఎవరంటే మళ్ళీ మహాత్మా గాంధీ యొక్క రాజకీయ గురువు అనమాట. అండ్ అంతేకాకుండా రమాబాయి రనడే ఈమె జస్టిస్ రనడే భార్య అనమాట. భర్తతో పాటుగా సంస్కరణ ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొన్నది. అండ్ అంతేకాకుండా ఈమె పూనా సేవా సదన్ మరియు శారదా సదన్ అనే సామాజిక సంస్థలను కూడా స్థాపించింది. నెక్స్ట్ రఘునాథరావు, ఇతను బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞా ఉద్యమంను కూడా ప్రారంభించాడని చెప్పవచ్చును. మనము ఇంకా తెలుసుకోవాల్సిన వాళ్ళ ముఖ్య ఎవరంటే కందుకూరి వీరేశలింగం గురించి కూడా మనం తెలుసుకోవాలండి. కందుకూరి వీరేశలింగం అండి ఆంధ్ర సంస్కరణ ఉద్యమ పితామహుడు అంటారు. జస్టిస్ మహాగోవింద రనడే ఈయనను దక్షిణ దేశపు ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అని పిలిచాడు. అయితే విడో రీమ్యారేజ్ అసోసియేషన్ అనే సంస్థను స్థాపించి 50కి పైగా వితంతు వివాహాలు జరిపించాడు. రాజమండ్రి సమీపంలో ధవళేశ్వరం దగ్గర బాలికల పాఠశాలను స్థాపించాడు. వివేకవర్ధిని అనే తెలుగు పత్రికను కూడా ప్రారంభించాడు. తెలుగులో అనేక నవలలు, నాటకాలు మరియు కావ్యాలను కూడా రచించాడు. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సిన ముఖ్యులు గోపాలకృష్ణ గోఖలే అండి. ఈయన 1905లో సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ అనే సంస్థను స్థాపించి సామాజిక దురాచారాలకు వ్యతిరేకంగా పోరాడారు. ఈ సంస్థలోని ప్రధాన సభ్యులు ఎవరంటే నారాయణ మల్హర్ జోషి. ఇతను 1920లో ఆల్ ఇండియా ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ను బొంబాయిలో స్థాపించాడు. లాలా లజపతిరాయ్ AITUC యొక్క తొలి అధ్యక్షుడు. శ్రీరామ్ వాజ్పేయి ఇతను 1914లో బాయ్స్ స్కౌట్స్ అసోసియేషన్ను బొంబాయిలో స్థాపించారు. ఇంగ్లాండుకు చెందిన బడెన్ పావెల్ ప్రపంచవ్యాప్తంగా స్కౌట్స్ ఉద్యమాన్ని ప్రారంభించారు. చిన్న వయసులోనే క్రమశిక్షణ మరియు సేవాభావాన్ని కలిగించడమే స్కౌట్స్ ఉద్యమం యొక్క లక్ష్యం అండి. హృదయనాథ్ కుంజ్రు 1914లో ఇతను అలహాబాద్లో సేవా సమితి అనే సంస్థను స్థాపించారండి. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ ఏమంటారు సంఘ సంస్కర్తల గురించి తెలుసుకున్నామండి. నెక్స్ట్ ప్రతి సంస్కరణోద్యమాల గురించి అండ్ ముస్లిం సంస్కరణోద్యమాల గురించి తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you.